శ్రీ లక్ష్మీనసింహ పరబ్రహ్మణే నమ ఈ దినము అహోబిల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నూతన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఈరోజు నియామకం జరిగింది ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించడం జరిగింది నన్ను అహోబిల మఠం పీఠాధిపతి అయినటువంటి శ్రీ రంగనాథ ఇంద్రమహాదేశుల వారు నియమించడం జరిగింది వారి నియమానుసారం ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించాను భక్తులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను ఈ అహోబల క్షేత్రం యొక్క అభివృద్ధికి మీ వంతు కృషి చేసి అహోబల క్షేత్రానికి సహకరించవలసిందిగా కోరుచున్నాను ఈ అహోబల క్షేత్రంలో కొన్ని సమస్యలు అవన్నీ ఉన్నాయి వాటిని అన్ని కూడా భగవంతుని యొక్క అనుగ్రహం క్రీడాధిపతుల యొక్క అనుగ్రహంతో సరిచేసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను ప్రబ్యే నిరవద్యాం విషద్యాం గుణసంపదా శరణం భవభీతమణీశ్వరం వేదాంతదేశిగయదీంద్రఘటాక్షలబ్దత్రయంతసారమణమధ్య గుణం ముదాగ్రం నారాయణాఖ్య ధీదుపాషిక్తం శ్రీరంగనాథయి శేఖరమాశ్రయాము అస్తద్గురు పరంపరాభ్యో నమ అహోబిమఠం పీఠాది పరంపరాదంలో నిర్వాహం చేసే ఈ ఒక క్షేత్రం దాదాపు రెండు మూడు స్వచ్ఛంగా నుంచి స్వచ్ఛంగా అహోబిలమతం స్వామివారి యొక్క పరిపాలనలో శ్రీ పీఠాద్రి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణతో విశేషమైన ఉత్సవాలు సంప్రోక్షణాలన్నీ జరుగుతుంది జరిగినది మరియు ఎదురు కాలంలో కూడా అటువంటి వైభవం ఇంకా చక్కచామంగా జరగాలని చెప్పి ఆ స్వామిని ప్రార్థించి స్వామివారు పదే పదే చెప్పడం భక్తులకి మెరుగైన దర్ సౌకర్యం అదేవిధంగా అన్నదాన భవనం నిర్మాణం అవుతుంది ఆ అన్నదాన భవనంలో నిత్యం అన్నదానం భగ భక్తుడికి వినియోగించాలి అదేవిధంగా అన్ని కులం వారికి ఇచ్చిన ఆ ఒక అన్నదానాన్ని భవనాన్ని తొందరగా నిర్ నిర్మించి భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేసేదానికి స్వామివారు రామానుజం వారిని నియమించారు వారు ఈ క్షేత్రంలో పూర్వంగా పనిచేశారు వారి తండ్రి గారు చేశారు వారు చేసి డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయి ఇప్పుడు ఇక్కడ అహోబిల క్షేత్రానికి పరిపాలన అధికారిగా నియమించబడినారు కనుక వారికి అన్ని విధంలో ప్రతి ఒక్కరూ సహకరించి ఈ క్షేత్రాన్ని మంచి స్థాయికి అభివృద్ధి చేయాలని చెప్పి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని ప్రార్థించి పీఠాపతి వారి యొక్క పరిపూర్ణ ఆశీస్ అందరికీ లభించాలని చెప్పి సంతాన సంపద లక్ష్మి ஆயுரோர்விக்கா சீநிம்மபந்தோத் தைபவா்மதிவன்ச்சோதீந்திரமாதேசிகா நம சீமதே ஸ்ரீவன்ச்சோோரங்கமேசிகா நம